వాళ్ళ పేదరికం మధ్య పుట్టారు, కాని ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు. నైన్టీన్ తెలుగుకి తమిళనాడులోని రామేశ్వరం గ్రామంలో పుట్టిన కలాం గారు ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టారు. తండ్రి మత్స్య వ్యాపారంలో ఉండేవారు. చిన్నప్పటి నుంచే పుస్తకాలను ప్రేమించేవారు. అవకాశాల్లేని పరిస్థితులలో కూడా కలామగారు మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుండి విద్యను పూర్తి చేశారు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఇస్రోలో చేరిన కలాం గారు ఎస్ఎల్వి త్రీ రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. టూ థౌజండ్ తలలో భారతదేశ పదకొండవ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. అభిమానం గల అధ్యక్షుడు అయ్యారు. ఎనభై ఎనభైలో విద్యార్థులతో మాట్లాడుతున్న సమయంలో గుండెపోటుతో కన్నుమూశారు. వారికి విద్య, దేశభక్తి పట్ల అమోఘమైన ప్రేమ ఉండేది. పేదరికం సమస్య కాదు, ఆశయాల కొరతే అసలు సమస్య.